అందరికీ శుభోదయం అండి. అందరికీ నమస్కారము. ఈరోజు వీడియో ఉద ఉదయమే చేస్తున్నాను. ఎందుకంటే వీడియోలలో, యూట్యూబ్లో, తర్వాత న్యూస్ ఛానల్లో ఒక విశేషమైతే వస్తుంది. అదేమిటంటే మనకు ఇరవై ఒకటవ తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటి ట్వంటీ ఫస్ట్ రోజు ఏదో వింత జరుగుతుందని, తర్వాత మనకు ఎనిమిది గంటలు పగలు, పదహారు గంటలు రాత్రి అని వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. దాని ప్రకారము కొంతమంది సైన్సిస్టులు, కొద్ది కొద్దిగా తెలిసిన వాళ్ళు, తర్వాత కొద్దిగా మామూలుగా మన జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, వీళ్ళంతా వీడియోలు పె పెడతా ఉన్నారండి. అయితే అందరికీ తెలిసిన విషయమే నేను చెప్తున్నాను. కాకపోతే ఈ వింత అనేది పెద్ద విశేషమేం కాదండి. వింత వింత కాదు అసలుకి. ఇలాంటి పరిస్థితి అంటే ఎనిమిది గంటలు పగలు, పదహారు గంటలు నైటు అంటున్నారు. అది ఎట్లా వస్తుందంటే చిన్న వీడియో చేస్తానండి, పూర్తి వరకు చూడండి. మనకు దక్షిణాయన కాలము, ఉత్తరాయణ కాలము అని ఉన్నది కదా. అది ఇప్పటి నుంచి లేదండి, మన ఈ సృష్టి వచ్చినప్పటి నుంచే మనకి ఈ రెండు కాలాలు వస్తున్నాయి. ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలము నడుచుకుంటూ పోతుంది. అయితే మనకిప్పుడు జరిగేదంతా మనకు జూన్ నుంచి మీకు తెలిసే ఉంటుంది. జూను జూలైలో ఏంటంటే తొలి ఏకాదశి అని వస్తుంది. తొలి ఏకాదశి సేన ఏకాదశి అని వస్తుంది. ఈ ఏకాదశి సేన ఏకాదశి అంటే శ్రీమన్నారాయణుడు పవలిస్తాడని ఆరు నెలలు అంటే దక్షిణాయన కాలం జూన్ నుంచి మన ఉత్తరాయణ కాలం ఎప్పుడు మొదలవుతుందంటే సంక్రాంతి కనుమ రోజు నుంచి ఉత్తరాయణ కాలం మొదలవుతుంది. నేను తెలుసుకున్న ప్రకారం మీకు చెప్తున్నాను. అయితే ఈ దక్షిణాయనము ఈ జూను సేన ఏకాదశి నుంచి మనకు మకర సంక్రాంతి వరకు దక్షిణాయన కాలమే ఉంటుంది. ఈ దక్షిణాయన కాలం మొత్తము మనకు కొద్దిగా పగలు తక్కువ, రాత్రి ఎక్కువగానే ఉంటుంది. మీరు చూ గమనించుకోండి. ఉదయము అదే మనకు ఉత్తరాయణ కాలంలో ఉదయము ఐదు గంటల నుంచే తెల్లవారినట్టుగా కనిపిస్తుంది. అదే మనకు దక్షిణాయన కాలంలో ఈ ఆరున్నర అయినా కూడా ఏడవుతున్నా కూడా ఒక్కోసారి చీకటి చీకటిగానే ఉంటుంది. ఇది దే దీనికి అసలైన విశేషము. ఉత్తరాయణ కాలంలో అంతా పగలు ఎక్కువ ఉంటుంది, దక్షిణాయన కాలంలో రాత్రి ఎక్కువ ఉంటుంది. గమనించుకోండి. ఈ రెండు కాలాలు మనకు సృష్టి ప్రసాదించింది కాబట్టి మనం ఈ ఈ రెండు కాలాలను బట్టే మనము నడుచుకోవాలి. అంతేగాని ఈ రాత్రి ఎక్కువ వస్తుంది, పగలు తక్కువ వస్తుంది అనేది ఉండదు. సృష్టి ప్రకారము ఇలానే దక్షిణాయన కాలము ఉత్తరాయణ కాలం వచ్చినప్పుడు ఇలా సూర్యుడు అనేది తక్కువ ఎక్కువ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఎవ్వరు ఏమి ఎంత విశేషాలు ఏమి లేవండి. మనకి ఇప్పుడు దక్షిణాయన కాలము తిరుగుతుంది కాబట్టి ఈ దక్షిణాయన కాలంలో మనకు ఎలాగూ రాత్రి అనేది ఎక్కువగానే ఉంటుంది. ఉదయము లేచిన దగ్గర నుంచి సాయంకాలము ఐదింటి వరకే, ఒక్కొక్కసారి ఐదు సాయంకాలం ఐదింటి వరకే మనకు చీకటి చీకటిగా ఉంటుంది. అదే ఉత్తరాయణ కాలంలో అంటే ఎండాకాలము మనకు జనవరి నుంచి మనకు కొద్దిగా పగలనేది ఎక్కువగా ఉంటుంది. సాయంకాలము మనకు చూడండి ఒక్కోసారి ఏడ ఏడైనా కూడా వెలుతురుగానే అనిపిస్తుంది. ఇదేనండి దీని మహత్యము. ఇది తెలియకనో అంటే ఈ ఇప్పుడు జనరేషన్కి తెలియకనో రాత్రి రాత్రి ఎక్కువ అవుతుంది, పగలు తక్కువ అవుతుంది. డిసెంబరు ఒకటో తారీఖు, డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు అని వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. దీనికంతా విశేషము నాకు తెలిసిన మాత్రమైతే మా పెద్దలు మా పూర్వీకుల నుంచి ఉత్తరాయణ కాలము దక్షిణాయన కాలము ఒకటి గమనించుకుంటే ఈ కాలగమనము ఇలా ఉంటుందని మనం తెలుసుకోవచ్చు. విశేషమేం కాదు, మనకి ఎప్పుడూ ప్రతి సంవత్సరము ఇలాంటి కాలము వస్తుంటూనే ఉంటుంది. దక్షిణాయనము ఉత్తరాయణము ఈ రెండు కాలాలను మీరు గమనిస్తే అసలు విశేషము తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు నేను మీకు తెలియచెప్పాలి అనేది వీడియో చేస్తున్నాను. ఈరోజే అంటే ఈరోజు శనివారం ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్. ఈరోజు ఏదో వింత జరుగుతుంది, ఏదో ముంచుకొస్తుంది అనేది వీడియోలు వస్తూ ఉన్నాయి. దాన్ని బట్టి నేను చెప్పాను. నాకు తెలిసినంత వరకు తెలుగు నెలలు ప్రకారము, తెలుగు మాసాల ప్రకారము ఈ వింత ఈ వింత వింతేం కాదండి, దక్షిణాయనము ఉత్తరాయణము ఈ రెండు కాలాలు మనము స్పష్టంగా తెలుసుకుంటే ఆ దాంట్లో సత్యము తెలిసిపోతుంది.
ఇదేనండి మీకు తెలి తెలియజెప్పాలనే విశేషము వీడియో. మీకు ఏదైనా ఇంకా సందేహం వస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోను ఇంకొకరికి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో వింత జరుగుతుంది ఈరోజు అని ఒక భ్రమలో ఉంటారు కాబట్టి ఈ వింతలు విశేషాలు ఏమి లేవండి. కాలగమన ప్రకారము దక్షిణాయనము, ఉత్తరాయణము ఈ రెండు కాలాలను మనము స్పష్టంగా గమనించుకుంటే తెలిసేది ఆన్సరు ఇదేనండి. నేను చెప్పింది పూర్తిగా వీడియో చూడండి, మీకు అంతా పూర్తిగా అర్థమవుతుంది. ఇదేనండి ఈనాటి వీడియో. మీతో మీ విజయలక్ష్మి.